అప్పుడల్లా కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈరోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంటే మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికి తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమ అమృతంగమయ ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు అంటే అసతోమ సద్గమయ్య అసత్యంలో ఉన్నమయ్య సత్యంలోకి నడిపించండి తమసోమ సోమ జ్యోతిర్గమయ్య మాకు జీవనీయ్యా అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు లోకమంతరిని కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన పంపించాడు ఒక కారణ జన్ముడు జన్మించాడు ఒక లోక రక్షకుడు జన్మించాడు ఆమె హల్లెలూయా ఐ నో వాట్ యు యోహాను 14 లో అంటాడు ఐ యామ్ ద వే ఐ యామ్ ద ట్రూ ఐ యామ్ ద లైఫ్ ఐ యామ్ ది ఎక్సెస్ యు గో ప్రెయర్స్ ఆఫ్ ది మ్యాన్ జాయిస్ సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గమైతే నడిపించుకుందో ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోకానికి మార్గాని నేనే అని చెప్పాడు హల్లెలూయా హల్లెలూయా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పండి ఎప్పుడైతే ఆ సత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే వీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు జీవితం ఏంటి ఈ లోకము ఏంటి అని తెలియక ఆలోచనలతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ వారసురాలుగా నన్ను చేశారు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితము ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి ఈరోజు స్వాతంత్రం ఆ దేవుణ్ణి మీకు పరిచయం చేయాలనుకుంటాను ఎవరైనా సరే నా స్వరము విన్నవారు ప్రశ్న ఉన్నా ఏ సుఖ్రీస్తు గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్కి పక్కన నా కుడి వైపుకు రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యమైతే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు కూడా ప్లేస్ ఇక్కడ నా వెంట ప్రతి ఒక్కరి కోసం క్రీస్తును పంపి ప్రభావ మరణించినందుకున్నారు ఎంత మంది అయితే క్రీస్తులు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు వద్ద నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు